వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జూన్ మొదటి వారంలో ఎండలతో పూర్తిగా అల్లాడిపోయిన సీమ ప్రజలను, ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరైన సీమ ప్రజలను పూర్తిగా కూడా వాతావరణంతో మార్చేసి పూర్తిగా చల్లటి వాతావరణాన్ని తేబోతున్నాడు వరుణుడు. బంగాళాఖాతంలో పదకొండో తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడి బలపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. అలాగే వచ్చే వారం పాటు రాయలసీమలో చాలా చోట్ల వర్షాలు గర్జించబోతున్నాయి. నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే కర్నూలు కానీ, నంద్యాల కానీ, అలాగే అనంతపురం జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు సత్యసాయిలో కూడా నమోదవటం జరిగింది. వచ్చే వారం పాటు రాయలసీమలో చాలా చోట్ల కుండపోత వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి సీమ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే పదకొండు నుంచి పదహారు మధ్యలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే మనం చూసుకుంటే ఈ రోజు రేపు కూడా సాయంత్రం రాత్రి సమయంలో, అంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండబోతున్నాయి. పదకొండు నుంచి పదహారు మధ్యలో చల్లటి వాతావరణం, మబ్బులతో కూడిన వర్షాలు విధ్వంసం అయితే రాయలసీమలో సృష్టించబోతున్నాయి. కాబట్టి సీమ ప్రజలారా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా అనంతపురం జిల్లా కానీ, కర్నూలు, నంద్యాల, కడప జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాల్ని మనము వచ్చే వారం పాటు చూడబోతున్నాం. అలాగే ఈ వర్షాలు మనకి ఇరవై లేదా ఇరవై రెండు వరకు కూడా పెరిగే అవకాశాలు కూడా స్పష్టంగా అయితే ఉన్నాయి. అలాగే ఇటు మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు కానీ, అలాగే తిరుపతి జిల్లా, అలాగే ఇటు ఏదైతే సత్యసాయి జిల్లా ఉందో ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలను కూడా మనం ఈ జిల్లాల్లో కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి సీమ ప్రజలారా జాగ్రత్తలు అయితే తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. వచ్చే వారం పాటు కుండపోత వర్షం అయితే ఉండబోతుంది. అలాగే మరొక పక్కన శ్రీశైలంకి కూడా రానున్న రోజుల్లో పూర్తిగా కూడా వరద ఉధృతి అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఒక పక్కన జూరాల, మరొక పక్కన తుంగభద్ర పూర్తిగా కూడా నిండుకుండలా మారబోతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే రానున్న రోజుల్లో కూడా మహారాష్ట్ర కానీ కర్ణాటకలో కూడా అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో శ్రీశైలం డ్యామ్కి కూడా ఇన్ఫ్లో అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా వచ్చే వారం పాటు తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ముఖ్యంగా కర్నూలు కానీ, నంద్యాల కానీ, అనంతపురం, హిందూపురం ప్రాంతం, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, కడప నగరాల్లో భారీ వర్షాలని చూడబోతున్నాం. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ఇటు మనం చూసుకుంటే అల్పపీడనం ప్రభావంతో చల్లటి వాతావరణం కూడా పదకొండు నుంచి పదహారు మధ్యలో ఉండబోతుంది. అలాగే ఈరోజు రేపు తొమ్మిది అలాగే పది పదకొండు ఈ ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో సీమలో వర్షాలు అయితే గర్జించే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.